ఏమిటయ్యా అంటే దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్న మనము దేవుణ్ణి ఏ మనసుతో ప్రేమిస్తూ ఉన్నాం? అద్భుతాల కొరకు ప్రేమిస్తూ ఉన్నామా? ఆశ్చర్య కార్యముల కొరకు ప్రేమిస్తూ ఉన్నామా? లేకపోతే దేవుడు నాకు ఈ మేలు చేస్తే చాలు, ఈ అద్భుతం చేస్తే చాలు, ఈ కార్యము జరిగిస్తే చాలు, నేను నా బ్రతుకు నేను బ్రతుకుతాను అని దేవుణ్ణి మన అవసరతల కొరకు వాడుకునే వారిగా మనం దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నామా? ఒకవేళ మనము గిబియోనీయులాగా దేవుణ్ణి కపటోపాయము చేత దేవుణ్ణి ప్రేమించే వారం అయితే ఎప్పుడు ఎలా ఉంటామంట? దాసులుగానే ఉంటాం ఎన్నటెన్నటికీ దేవుని ఎదుట. దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు మన పక్షమై యుద్ధము చేస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ ఎలా ఉంటామంట? దేవుని ఎదుట దాసులుగానే ఉంటాము. ఒకవేళ మనము భక్తి కుయుక్తితో చేస్తూ ఉన్నామా? దేవుడు ఎవరి ప్రార్థనైనా ఆలకించు దేవుడు. ఆహాబు శత్రువైన ఆహాబు పగవాడు ప్రార్థన చేస్తేనే ఆలకించిన దేవుడు ఆయన. ఎవరి ప్రార్థనైనా ఆలకించే దేవుడు, కృప చూపే దేవుడు, మానక ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఆయన. ఎవరికైనా ప్రార్థనకి జవాబిస్తాడు. కానీ ఆయన సన్నిధిలో ఎలా ఉంటారట? శాపగ్రస్తులుగాను దాసులుగాను బ్రతుకుతూ ఉంటారు. ఈ రాత్రి కాలమందు దేవుని ఎదుట ఆయన కుమారులుగా మనల్ని పిలుచుకున్నాడు. ఆయన కుమారులుగా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. లేదయ్యా నేను దాసులుగానే ఉంటాను, లేదయ్యా నేను బానిసలుగానే బ్రతుకుతాను అంటావా? నిన్ను ఎవడూ మార్చలేడు. నీ జీవితంలో మేళ్ళు జరుగుతాయి, జరగకపోవడక ఆయన పక్షపాతి ఏం కాదు. మేళ్ళు జరుగుతాయి, కానీ నువ్వు దాసునిగానే మిగిలిపోతావు. ఆయన అంటూ ఉన్నాడు, నా కుమారుడా అని పిలుస్తూ ఉన్నాడు, నా కుమార్తె అని నా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. వద్దు ప్రభువా, అంతటి ఎక్కడ లేని విధేయత అంతా అప్పుడే చూపిస్తా. వద్దు ప్రభువా, నేను అంతటి పిలుపుకు నేను యోగ్యురాలను కాదు. వద్దు ప్రభువా, నేను అంతటి పిలుపుకు యోగ్యుడు కాదు అని నా మనల్ని మనము తగ్గించుకునే వారిగా ఈ భక్తి చాలయ్యా, ఈ అద్భుతం జరిగేంత వరకు నేను నిన్ను వెంబడిస్తాను, తర్వాత నా జీవితాన్ని నేను గడిపేస్తాను, నా ఆలోచనలు నేను గడిపేస్తాను, నేను నా జీవితంలో నీకు ఒక పాయింట్ మాత్రమే ప్రేమను పంచి మిగిలినదంతా నేను నా లోకంలో నా జనులతో నా బంధువులతో నేను నా జీవితాన్ని కొనసాగిస్తానయ్యా అంటూ ఈ యొక్క గిబియోనీలు ఎలా చేస్తూ ఉన్నారంట? కపటోపాయముతో దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నారు. ఈ రాత్రి కాలమందు మన ప్రేమ ఎలా ఉంది దేవుని ఎదుట? అద్భుతాల కొరకు నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతాలు మన పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళవు. ప్రేమతో దేవుని యొక్క నామాన్ని నువ్వు ఘనపరిస్తే, కృపతో దేవుని నామాన్ని ఘనపరిస్తూ ఉంటే ఈ లోకంలో అద్భుతాలు చేస్తాడు, పరలోక రాజ్యాన్ని కూడా మనకు అనుగ్రహించే దేవుడు అయి ఉన్నాడు. చాలామంది నువ్వు నాకు మేలు చేయ్యా, మేలు చేయ, మేలు చేస్తాడు. మొదటిగా మనం దేవుణ్ణి ప్రేమించటం నేర్చుకోవాలి. మొదటగా దేవుణ్ణి ఆరాధించటం నేర్చుకోవాలి. మొదటగా దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వటం నేర్చుకోవాలి.